Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో దీనికి సంబంధించి ఇంకొక కీలక అంశం ప్రపంచాన్ని కూడా భయపెడుతోంది. ఇప్పుడు దాని మీద వార్తలు ఎవరు కూడా స్పష్టం చేయలేకపోతున్నారు. ఏంటంటే అణు రియాక్టర్ల మీద మన అమెరికా దాడి చేసింది. దాడి చేసి వాళ్ళ ఉపగ్రహ చిత్రాలు ఇవన్నీ కూడా చూపించారు. ఆ దాడిలో ఏం జరిగింది అనేది, ఆపరేషన్ పేరు ఇవన్నీ కూడా గతంలో మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రపంచాన్ని భయపెడుతున్నటువంటిది ఏంటి అంటే, శుద్ధి చేసినటువంటి uranium ని ఆల్రెడీ తరలించేసింది. ప్రిసైజ్గా ఎన్ని ఇది అనేది చూస్తే అంటే 400 కిలోగ్రాములు, 400 కేజీల 60% స్వచ్ఛత కలిగిన శుద్ధి చేసిన uranium ని ఇతర కీలక పరికరాలను కూడా తరలించేసిందంటూ ఇజ్రాయెల్ అధికారులు చెప్తున్నారు. అణ్వాయుధాల తయారీకి సాధారణంగా ఉపయోగించే 90% స్వచ్ఛతకి ఇది చాలా దగ్గరగా ఉండటం గమనార్హం అంటున్నారు. సో దాడి జరిగింది, దాడి జరుగుతుందని ముందే వాళ్ళు పసిగట్టారు. పసిగట్టి ఖమేనీ అయితే బంకర్లో దాక్కున్నాడు, ఎలక్ట్రానిక్ పరికరాలన్నింటినీ కూడా ఆపేసి మరి మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఎలా చేస్తున్నారు అనేది మనకైతే ఇంకా తెలియట్లేదు. అట్ the same time ఈ మొత్తం అంతా ఏదైతే ఈ uranium ని కూడా ఇలాగా తరలించారు అనేటువంటిది చాలా ప్రపంచాన్ని భయపెట్టేటువంటి అంశం అని చెప్పి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కూడా అనేక సీనియర్ అధికారులతో మాట్లాడుతూ ఈ uranium నిల్వలు ఎక్కడ ఉన్నాయనేది కూడా ఇంకా ప్రస్తుతానికి తెలియట్లేదు అంటూ చెప్పడం జరిగింది. అంటే వాళ్ళకు కూడా తెలియట్లేదంటే ఎక్కడ ఏ రహస్య స్థావరాలను ఇంకా వాళ్ళు ఏర్పాటు చేశారో, ఎక్కడికి తీసుకెళ్లారో అనేది. ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటే రేపు పొద్దున్న అమెరికా కావచ్చు, లేదంటే మిగతా దేశాలు కావచ్చు, ఇరాన్ని పూర్తి స్థాయిలో యుద్ధం చేసి వాళ్ళని ఒకవేళ కంట్రోల్లోకి తెచ్చుకుందామని చూసినా ఈ ఇన్ఫర్మేషన్ అనేది లేకపోతే, uranium ఎక్కడికి తీసుకెళ్లారు, అలాగే ఇతర పరికరాలు ఎక్కడికి తీసుకెళ్లారన్న ఇన్ఫర్మేషన్ లేకపోతే అది ఎప్పటికైనా సరే మళ్ళీ ప్రపంచానికి ముప్పే తప్ప ఇంకోటి కానే కాదు అని విశ్లేషకులు అంటున్నారు. చూడాలి మరి అమెరికా నిఘానేత్రాలకి కూడా, ఇంకా మాట్లాడితే ఇజ్రాయెల్ మొసాద్ వాళ్ళకి కూడా తెలియనటువంటి ఇన్ఫర్మేషన్ మరి ఎప్పుడు బయటపడుతుంది? ఈ uranium నిల్వలు ఎక్కడ దాచిపెట్టారు? ఒకచోటే ఉన్నాయా, లేదంటే ఇరాన్కి సంబంధించినటువంటి ఏ ఏ టెరిటరీలో సీక్రెట్గా దాచిపెట్టారు? అది కూడా ఏ రాడార్కి దొరకనంత సీక్రెట్గా ఎలా దాచిపెట్టగలిగారు అనేది భవిష్యత్తులో తెలియాలి. చూద్దాం ఇది మరి ఎటువైపు దారి తీస్తుంది అనేది. Keep watching Bird Media for more updates.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.